అంబలి కార్యక్రమానికి నేటితో అరవై రోజుల ముగింపు. వీణవంక మండలంలోని మల్లారెడ్డిపల్లి వారు గత రెండు నెలలుగా నిర్వహిస్తున్న కార్యక్రమంలో భాగంగా ఈ రోజుకి అరవై రోజులు పూర్తి చేసుకొని ముగింపు చేశారు. అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి వారు చేస్తున్న స్వచ్ఛంద కార్యక్రమాలు ప్రజలకు ఎంతో ఉపయోగకరమని కొనియాడారు. మాకు ఈ చక్కటి అవకాశాన్ని కల్పించిన సంస్థ సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు. అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి వ్యవస్థాపక అధ్యక్షులు గోనెల సమ్మన్న ముదిరాజ్ కవి, గాయకులు మాట్లాడుతూ నేటితో ఈ రెండు నెలల అంబలి త్రాగునీరు సరఫరా కార్యక్రమాన్ని ముగిస్తున్నామని తెలియజేశారు. ఈ రెండు నెలలు మాకు సహకరించినటువంటి దాతలకు మరియు నా తోటి వ్యవస్థాపక సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఇలాగే మా కార్యక్రమాలు ప్రజల కొరకు అవసరమైన సేవలు కొనసాగిస్తూనే ఉంటామని అన్నారు. ఈరోజు త్రాగునీరు రాగుల జావా పంపిణీ చేసిన వారు క్రీస్తుశేషులు ఆళ్ళ మల్లయ్య, సింగరేణి రిటైర్డ్ ఉద్యోగులు జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు భార్య ఆళ్ళ లింగమ్మ, కుమారుడు కోడలు ఆళ్ళ కుమార్, పుష్పలత. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి వారు చేస్తున్న స్వచ్ఛంద కార్యక్రమాలు ప్రజలకు ఎంతో ఉపయోగకరమని కొనియాడారు. మాకు ఈ చక్కటి అవకాశాన్ని కల్పించిన సంస్థ సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు.
మా మల్లారెడ్డిపల్లి గ్రామంలో గత రెండు నెలలుగా అమ్మ ఫౌండేషన్స్ అనే స్వచ్ఛంద సంస్థను ఏర్పాటు చేసి ప్రతిరోజు దాతల సహకారంతో రాగుల జావా పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే చలివేంద్రం ద్వారా మంచినీరు సరఫరా చేయడం జరిగింది. కావున ఈరోజు కార్యక్రమంలో భాగంగా ఈ ఎండాకాలం సీజను ముగింపు కార్యక్రమంగా ఈరోజు రెండు నెలలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు గ్రామం కనగర్తి గ్రామ వాస్తవ్యులు జమ్మికుంట మండలం ఆళ్ళ మల్లయ్య గారి జ్ఞాపకార్థం వాళ్ళ కుమారుడు ఆళ్ళ కుమారు మరియు పుష్పలత వాళ్ళ మనుమలు అందరూ కలిసి ఈరోజు రాగుల జావ పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు రెండు నెలలు పూర్తి చేసుకొని ఈ రోజుతోటి ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాము. మళ్ళీ ఎండాకాలంలో ఈ సీజన్ స్టార్ట్ అయినప్పుడు ప్రారంభించడం జరుగుతుంది. ఆలోపు ఇంకా వేరే స్వచ్ఛంద కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మేము ఈ రెండు నెలలు చేస్తున్న కార్యక్రమాలకు ప్రతిరోజు సహకరించినటువంటి దాతలకు అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంకా మా అమ్మ ఫౌండేషన్ ద్వారా స్వచ్ఛంద కార్యక్రమాలు ప్రతిరోజు చేస్తామని తెలియజేస్తూ ఈ రోజుతోని ఈ రెండు నెలల ముగింపు కార్యక్రమాన్ని, రాగుల జావ పంపిణీ కార్యక్రమాన్ని, చలివేంద్రాన్ని ఈ రోజుతోటి ముగింపు చేస్తున్నాం. ధన్యవాదాలు ప్రతి ఒక్కరికి.